మన ప్రియతమ నాయకులు సిద్ధా రాఘవరావు వాళ్ళ కొడుక్కి అభిమానంతో స్వీట్ తినిపిస్తున్నారు. అందరు చూడాలి. జై సిద్ధ, జై జై సిద్ధ, జై జై సిద్ధ, జై వాసవి, జై వాసవి, జై జై వాసవి. వర్ధిల్లాలి మన ఆర్యవైశ్య సంఘం, ఆర్యవైశ్య సంఘం వర్ధిల్లాలి. ఎవడొచ్చినా మనం కేర్ చేయకూడదు. జై సిద్ధ, జై జై సిద్ధ.
ఓకేనా? ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం. నా జన్మదినం సందర్భంగా ఈరోజు మా అభిమానులు, శ్రేయోభిలాషులు, జిల్లా వ్యాప్తంగా కార్యకర్తలు అందరూ వచ్చి మాకు వారి యొక్క ఆశీస్సులు, శుభాకాంక్షలు తెలియచేశారు. అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మీ యొక్క ఆదరాభిమానాలతో మేము ఇంకా ముందరకెళ్ళాలని, మీ అందరికీ సేవ చేసే భాగ్యం మాకు ఎప్పుడూ ఉండాలని తెలియచేస్తూ సెలవు తీసుకుంటాం.
పీటీసీఏ పరీక్ష వల్ల గుండెకు రక్త సరఫరా చేసే కరోనరీ ఆర్టరీస్కి జబ్బు చేసిందేమో తెలుసుకోవచ్చు. గుండెపోటు వస్తుందన్న దానికి అదే తొలి హెచ్చరిక. ఇతర పరీక్షలతో పోలిస్తే ఈ ఆధునిక పరీక్ష వల్ల ఎన్నో ఉపయోగాలున్నాయి. అసలు సమస్యని కరెక్ట్గా తెలుసుకుని తగిన వైద్యం చేసే వీలుంటుంది. గుండెకు సంబంధించిన ఏ సమస్య ఉన్నా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ మీకు కొండంత అండ. మీరు పూర్తిగా విశ్వసించదగ్గ అత్యాధునిక ఆసుపత్రి ఇది.